పాత నిబంధనలోనే దైవజనులు వారు మన దేవుణ్ణి సంబోధిస్తున్నప్పుడు భీకరుడవైన మా దేవ అని ఒకసారి ప్రస్తావిస్తారు. రోషము కలిగిన దేవ. ఆ దేవుని మీద ఉన్న నమ్మకము, ఆ దేవుని గురించి తెలిసిన విషయాలు, ఆ తెలిసిన విషయాల మీద ఆధారపడి వారు జీవిస్తూ ఉన్నప్పుడు దేవునికి వేరుగా, దేవుడు చెప్పినవి కాకుండా, దేవుని సంగతులు తెలిసిన తర్వాత కూడా నేను దాన్ని ఓవర్సీ చేస్తే జరిగే పర్యవసానము బహుభయంకరము అన్న భయం ఒకటి. ఒక గౌరవప్రదమైన, ఒక మర్యాదపూర్వకమైన, నాకు ఆ వ్యక్తి మీద ఉన్న అమితమైన ప్రేమను బట్టి నేను ప్రదర్శించే అది ఏం చేస్తుందంటే, it will never allow me to disobey that person. It will never allow me to disobey God or disobey God's commands or disobey to God's statutes. నియమావళి ఏదైతే ఉందో దానికి లోబడే ఉంటాను తప్ప దానికి విరోధంగా వెళ్ళడానికి ఆ వ్యక్తి మీద ఉన్న నా అమితమైన ప్రేమను బట్టి నేను అసలు అలా చెయ్యను. అలాగా చేస్తే ప్రేమిస్తున్న వ్యక్తి నా గురించి బాధపడతాడు అన్న ఆ భయము ఇక్కడ మెన్షన్ చేయబడింది. ఇక్కడ ఈ హెబ్రీయులు దేవుని మీద ఉండవలసిన భయాన్ని వాళ్ళు పాస్ ఆన్ చేయగలిగినారు. ఎలా పాస్ ఆన్ చేయగలిగినారు అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ కరెక్షన్స్, దేవుడు వారి జీవితంలో జోక్యం చేసుకున్న విధానము, వారు వారి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అంటే దానికే ప్రాధాన్యత ఇచ్చి దాన్ని ఎంతో ఇంపార్టెంట్గా కన్సిడర్ చేసి కుటుంబముగా కూర్చున్నప్పుడు ముందు ఈ విషయాలు వారు తెలియజేసినారు. ఇంట్లో ఉన్న బిడ్డలు వాళ్ళు చూస్తాం కదా, మనం కూర్చున్నప్పుడు, నిల్చున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, పడుకున్నప్పుడు వారికి ఈ విషయాలు ఎలాగ బోధించాలి, బోధించబడ్డాయి అన్నది మనం ఇక్కడ గమనిస్తూ వచ్చాం. ఈ హెబ్రీయులందరూ కూడా వారు దేవునికి భయపడిన ప్రజలు. ఆ సజీవుడైన యెహోవా దేవునికి భయపడుతున్న ఈ ప్రజలను చూసి దేవునికి భయపడని ప్రజలు ఈ మనుషులకి భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఫరో కింగ్ ఆఫ్ ఈజిప్ట్ ఉన్నాడు. ఎందుకు మగపిల్లల్ని పుట్టకుండా చేసేయాలి, పుట్టినా సరే వాళ్ళని చంపివేసేయాలి అని చెప్పడానికి ఒకటే కారణం, వీళ్ళంటే భయపడ్డాడు. వీళ్ళు మల్టిప్లై అయిపోతుంటే భయపడ్డాడు. వీళ్ళు ఒక నేషన్గా అయిపోతుంటే భయపడ్డాడు. వాళ్ళలో ఉన్న దేవుని శక్తికి ఆయన భయపడ్డాడు భయపడ్డాడు అసలు వాళ్ళు వద్దే అనుకున్నాడు, వాళ్ళని ఆపేయాలనుకున్నాడు. ఒక రీతిగా చెప్పాలి అంటే దేవుని ప్రజలు లేకపోతే దేవుని యొక్క ప్రణాళికనే ఆపేద్దాం అనుకున్నాడు. అంటే ఈ ఫరో భయము చూడండి, ఈ హెబ్రీయులకి ఉన్న దేవుని భయము చూడండి. మనము కూడా ఈ దేవుని భయము కలిగిన వారైతే I think మనకి నష్టం చేయాలనుకున్న వారు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మనమంటే భయపడేవారిగా ఉంటారు. భయానికి వాళ్ళు ఎంతో విపరీతమైన చేష్టలు, చాలా విచిత్రమైన పన్నాగాలు మన మీద వాళ్ళు పంతూ ఉంటారు. అది మనము చూస్తూ ఉన్నాం, ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాం, దాన్ని ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ విశ్వాసం ఏదైతే కలిగి ఉండాలో ఆ విశ్వాసంలోనే కొనసాగుతూ ఉండాలి అని దేవుని యందున్న విశ్వాసం. ఎందుకు విశ్వాసము ప్రస్తావిస్తున్నాను అంటే, ఈ విశ్వాసమును బట్టే భయము. Where there is absence of faith there is fear. ఈ దేవుని మీద భయము మనకి లేకపోతే ఇంకా అన్నిటి మీద మనకి భయం ఉంటుంది. ఈ విశ్వాసము లేనప్పుడు ఈ లోకములో ఉన్న పరిస్థితులు అనండి, మనుషులనండి, సవాళ్ళనండి, ప్రశ్నలనండి, ఎదిరింపులనండి, వారి కుట్రలనండి, వీటన్నిటి గురించిన ఒక భయము మనం కలిగి ఉంటాం. కానీ ఈ దేవుని యందు భయము, ఈ దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటే అవన్నీ కూడా దేవునికి భయపడే విధానంలో ఉంటాయి. రోమీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో ఏడో వచనం, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. అసలు ఈ శ్రమ, ఈ వేదన ఏవైతే కలుగుతాయో అది దుష్కార్యమును బట్టి, దుష్టత్వమును బట్టి, భక్తిహీనతను బట్టి, అవిధేయతను బట్టి. ఇక్కడ దేవుని ఉగ్రతయు రౌద్రమును, ఇక్కడ రెండు పదాలు ఎందుకు వాడారు అంటే తెలుగు ట్రాన్స్లేషన్లో ఈ ఆదిమ భాషలో ఉన్న సంగతిని వాళ్ళు కన్వే చేయడానికి, ఆ ఇంటెన్సిటీని కన్వే చేయడానికి, అంటే దేవుని యొక్క కోపము, దేవుని గురించి మనం ఎందుకు భయపడాలి అన్న ఆ ఇంటెన్సిటీ కన్వే చేయడానికి ఆ ఆ ఒక్క వర్డ్కి తెలుగులో రెండు పదాలు వాడారా? వీటి గురించి నా భయము కలిగిన వారమైతే అయితే ఇంకా మోరల్ స్టాండర్డ్స్ని మనం అస్సలు మిస్ అవ్వము.